హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఈ వీడియో న్యూ ఇయర్ రోజుదండి.
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy new year. Happy new year చెప్పు. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని.
థర్టీ ఫస్ట్ నైట్కే చర్చ్కి అయితే వెళ్ళొచ్చామండి. ఇది ఫస్ట్ రోజున న్యూ ఇయర్ రోజు పొద్దున్న అయితే పిల్లలు లెగిసి రెడీ అయ్యారండి. రెడీ అయిన తర్వాత మేము చేసుకున్న వంటలు అయితే ఇది అపోలో ఫిష్ ఫ్రై అండి. అపోలో ఫిష్ ఫ్రై చేసుకున్నాం, చికెన్ బిర్యానీ చేసాం, రొయ్యల బిర్యానీ చేసుకున్నాం. పొద్దున్నే టిఫిన్ కింద అయితే గారెలు, చికెన్ కర్రీ కూడా చేసుకున్నామండి. ఈరోజు తెలిసిన తెలిసిన వారిని భోజనానికి అయితే పిలిచాములేండి. అందుకే ఇన్ని వెరైటీలు అయితే చేసుకున్నాం. న్యూ ఇయర్ స్పెషల్గా మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ రోజు మా పిల్లలతో మేము స్పెండ్ చేసిన టయాన్ని మీతో చిన్న వీడియో లాగైతే షేర్ చేసుకుంటున్నానండి. ఇవేనండి మేము చేసుకున్న వంటలు. తినేటప్పుడైతే వీడియో తీయలేకపోయాను, మధ్యాహ్నం టైంలో వీడియో అయితే తీసానండి. ఇది chicken biryani, chicken dum biryani, chicken gravy curry. బిర్యానీలోకి గారెల్లో కూడా ఉంటుందనేసి గ్రేవీ కర్రీ కింద చేశాను. ఇది రొయ్యల బిర్యానీ అండి. ఇవైతే పొద్దునే చేసిన గారెలండి. అపోలో ఫిష్ కూడా ఫ్రై చేసుకున్నామండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.